మాలకుల ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడున్న జనరేషన్కి మాల చరిత్ర, మాల ఉద్యమ చరిత్ర తెలియదు. కొత్త గొప్ప తెలిసింది ఒక్క రెండు నిమిషాలు చెప్తాను, తర్వాత తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఎవడ్రా చెప్పింది తెలుగుదేశం పార్టీకి మాలోళ్ళు సపోర్ట్ లేదని? వీళ్ళు మాలోళ్ళు కాదా? ఇది మాల. ఎవడ్రా మాల కులం ఈ కాకినాడ నడిబొడ్డు మీద ఇవాళ ఉరకలేస్తుంటే దానికి కారకుడు రాజేష్. ఇంతటి చక్కటి అవకాశం రాజేష్కి ఇచ్చింది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా. ఇంకొకసారి మాలోడు తెలుగుదేశం పార్టీలో లేడు అంటే కబడదార్ కళ్ళు పీకేస్తాం. మనం ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న, ఆ వైసీపీలో ఉన్న మాలోళ్ళు ఇంకా ఇప్పటికీ ఆ గట్టు మీదే ఉంటారా, ఈ గట్టు మీదకి వస్తారా రారా అని ఈ సభాపూర్వకంగా సవాలు చేస్తా ఉన్నా. అక్కడే బానిసల్లాగా ఉంటారా? అందుకే మహాకవి వాగ్గేయకారుడు గద్దర్ ఒక మాట చెప్పాడు, బానిసలారా లెండిరా, మీ బానిస బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా, అడుక్కు తింటే కడుపు నిండదురా, ఆకలి తీరదురా, బుద్ధి పుచ్చుకోవాలిరా. అందుకే తెలుగుదేశం పార్టీ ఈవేళ మాలల యొక్క ఔన్నత్యాన్ని, చరిత్రను గుర్తించి మాలల్లో ఉన్నటువంటి మాటకారుల్ని, హీరోల్ని, యోధుల్ని గుర్తించి ఈవేళ గొల్లపల్లి సూర్యారావు గారిని, ఆనందరావు గారిని, బుచ్చిమహేశ్వరరావు గారిని, రాజేష్ గారిని, నాలాంటి వాళ్ళని, మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఎవరు చేశారు ఈ రాష్ట్రానికి? ఒక దళితుడు చీఫ్ సెక్రటరీగా తెలుగుదేశం పార్టీ, ఒక దళిత మహిళ ప్రతిభాభారతి గారిని రాష్ట్రానికి స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మహేంద్రనాథ్ని మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా చేసింది తెలుగుదేశం పార్టీ. ఇన్ని చేసిన తెలుగుదేశం పార్టీకి మనం ఏం చేయాలి ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు మొన్న ఏదో మాట్లాడితే ఏబిసిడికి అనుకూలమని మళ్ళీ మొదలెట్టారు అక్కడ ఉన్నటువంటి మన మాల సోదరులు. ఏ sc కార్పొరేషన్ మూడు ముక్కలు చేసినప్పుడు వర్గీకరణ జరిగిపోలేదా? ఇప్పుడు ఏమన్నా ఎస్సీని సమానంగా ఉంచాడా? ఒకటిగా ఒక తాటి మీద ఉంచాడా? మూడు ముక్కలు చేయలేదా? ముసుగేసి మూలలో కూర్చోబెట్టలేదా? ఎక్కడుందా కార్పొరేషన్? ఆ కార్పొరేషన్ ఒక ఒక్క రూపాయి ఉందా? పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ఆ sc st కమిషన్ రెండు ముక్కలు చేసి ఒక ఎస్టీకి ఒక ఎస్సీకి ఇచ్చాడు. అది ఎక్కడన్నా పనిచేస్తుందా? ఏడు వేల ఎనిమిది వందల మంది దళిత మహిళల మీద, పురుషుల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరిగితే, ప్రాణహాని జరిగితే, మానహాని జరిగితే ఒక్క కేసైనా నమోదయ్యిందా? ఈ తూర్పుగోదావరి జిల్లాలో నలభై రెండు అట్రాసిటీ కేసులు ఉన్నాయి. ఈ నలభై రెండు అట్రాసిటీ కేసుల్లో ఒక్కరి మీదైనా చర్య తీసుకున్నారా? ఒక్క కేసైనా విచారణ జరిగిందా? ఒక్క ముద్దాయికైనా శిక్ష పడిందా? కనీసం బాధితులకు రెండు ఎకరాల భూమి ఇస్తానన్నారు, ఇచ్చారా? డబ్బులు ఇస్తానన్నారు, ఇచ్చారా? ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదే. మరి ఎంత అన్యాయం కదా! కళ్ళు మూసుకుపోయా వైసీపీ ఉన్న మాలోళ్ళకి బుద్ధి తెచ్చుకోమని ఈ సభాపూర్వకంగా హెచ్చరిస్తున్న ఆ గట్టు మీద ఉన్న మాలోళ్ళకి. ఈ జిల్లాలోనే దళిత ఉద్యమం దళిత ఉద్యమం పుట్టినటువంటి ఉక్కుపాలతో ఉద్యమాల గడ్డగా, పోతుగడ్డగా పేరుగాంచిన ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే మామిడికాయ కోసుకున్నాడని ఆకలితో అనపర్తిలో చంపేశారు. రాజమండ్రిలో దళిత పిల్లని పన్నెండేళ్లు గదిలో పెట్టి పైశాచికంగా అనుభవించి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ ముందు పడేసి వెళ్ళిపోయారు. సీతానగరంలో గుండు గీకారు. మండపేటలో కాలేజీ ఇంటికి వెళ్తున్న పిల్లని పొలం గట్టులో తీసుకెళ్లి అవమానించారు. చెయ్యూరులో ఇంటికి పక్కనున్న ఇంటి పక్కన దారి ఇవ్వలేదని దళితుని చంపారు. కొత్తపేటలో అంబేద్కర్ బొమ్మ పేపర్ ప్లేట్ల మీద వేస్తే అది అడిగినందుకు జైల్లో పెట్టారు. ఇదే కాకినాడలో చిన్న మాలపల్లిలో ఓడికత్తితో పొడి చంపేశారు, క్రికెట్ బాల్ క్రికెట్ బాల్ తగిలిందని. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ కాకినాడ నడిబొడ్డులో మనకి అర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ రామారావుపేట, గాంధీనగరం ఈ సుబ్రహ్మణ్యం అనే దళిత డ్రైవర్ని అనంతబాబు చంపి పార్సిల్ చేసినటువంటి సంఘటన కూడా మనం చూసాం. అయినా మనకి సిగ్గు కలగట్లేదు, సిగ్గు రావట్లేదు, పౌరుషం కలగట్లేదు. దయచేసి పౌరుషాన్ని తెచ్చుకుందాం, పౌరుషంగా బతుకుదాం, శిరసెత్తుకుని అంబేద్కర్ భావజాలాన్ని తాగుదాం. ఎప్పుడైనా రాబోయే తరాలకి మనమైనా ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఈ సమాజాన్ని మార్చడానికి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి రాబోయే ఎన్నికల్లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు, లోకేష్ గారు డెమోక్రటిక్ మ్యాన్, వాళ్ళు ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని అంబేద్కర్ భావజాలాన్ని నమ్మినటువంటి నాయకులు. అటువంటి నాయకుల పార్టీ ఈ పార్టీ. అక్కడ పైశాచికత్వం, సైకోతత్వం, మూర్ఖత్వం ఉన్నటువంటి పార్టీ కేవలం డబ్బుతో పత్రికలు పెట్టి, ఛానళ్ళు పెట్టి, పార్టీ పెట్టి ఈ రాష్ట్రాన్ని కొల్లగొడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే ఒకడు మాట్లాడు, పన్నెండు వేల ఎకరాల దళిత భూములు లాక్కుంటే ఒకడు మాట్లాడు, ఆ పార్టీలో ఉన్న దళితులు హోంమంత్రి మాట్లాడు, ఎమ్మెల్యేలు మాట్లాడు. విశ్వరూపు పిడిపే విశ్వరూపు ఒక్క మాట మాట్లాడా? కొండేటి చిట్టిబాబు, రాపాక వరప్రసాద్, ఆ ఎమ్మెల్యే అనురాధ, స్త్రీ జాతికే కళంకు అనురాధ. ఎప్పుడైనా దళితుల మీద జరిగే దాడుల్ని ప్రశ్నించారా వైసీపీలో ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులని అడుగుతూ మనం అలా బతకొద్దు, పౌరుషంగా బతుకుదాం. మన పార్టీ మన గండగా దండగా కైదండగా ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి రాబోయే ఎన్నికల్లో మన రక్తం ధారపోసి ఆనాటి పల్నాడు యోధుడు వీరభైరవ ఖడ్గం పట్టి కారుమాల గుర్రాన్నెక్కి పల్నాడు యుద్ధాన్ని ఉర్రూతలూగించినటువంటి మాల కన్నమనేడు పుట్టిన జాతి మనది. కాబట్టి కన్నమనేడు సాక్షిగా ఈ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని పాతాళానికి తొక్కేయాలని మీ అందరికీ పిలిపిస్తూ అవకాశం ఇచ్చిన తమ్ముడు రాజేష్కి thanks చెప్తూ సెలవు తీసుకున్నా. చెప్పండి, తెలుగుదేశం భువన భౌంతరాలు దద్దరిల్లేలాగా ఈ సభ ఇంత గొప్పగా జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారికి వినపడేలాగా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో రైలు పరిగెట్టేలాగా చెప్పండి. తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. Thank you.